ఒకప్పుడు చిన్న చూపుకు గురైన చిరుధాన్యాలకు ఇప్పుడు పూర్వ వైభవం వస్తుంది. చిరుధాన్యాల్లోని పోషక విలువలు, ఆరోగ్యానికి అవి చేసే మేలును గుర్తించాక మళ్లీ వీటి వాడకం పెరిగింది. దీంతో వీటి సాగు రైతులకు లాభసాటిగా మారింది. చిరుధాన్యాల్లో ఒకటైన రాగిని ప్రధానంగా ఉత్తరాంధ్ర, రాయలసీమ, తెలంగాణ జిల్లాల్లో ఎక్కువగా సాగు చేస్తున్నారు. రబీ పంటగా నవంబర్ నుంచి డిసెంబర్ మాసాల్లో ఈ పంటను సాగు చేయవచ్చంటూ వివరాలు తెలియజేస్తున్నారు పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ మహేశ్వరమ్మ.
మన దేశంలో వరి, గోధుమ, మొక్కజొన్న తర్వాత చిరుధాన్యాల పంటలు ముఖ్యమైనవి. మిగిలిన పంటలతో పోల్చితే ఈ పంటల్ని తక్కువ నీటితో, తక్కువ పెట్టుబడితో, తక్కువ రసాయన మందులతో పండించుకోవచ్చు. చీడపీడలు కూడా ఎక్కువగా ఆశించవు. వీటిలో పోషక విలువలు అధికంగా ఉండడం వలన పోషకాహార ధాన్యాలుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చిరుధాన్యాలలో ఒకటైన రాగిని మన పూర్వీకులు ఆహారంగా తీసుకున్నటువంటి సాంప్రదాయ పంట. వాణిజ్య పంటలు, ఆహారపు అలవాట్లు మారడం వలన పంట విస్తీర్ణం తగ్గింది. ప్రస్తుత కాలంలో ఆహారపు అలవాట్లు ఆరోగ్యంపై చూపే ప్రభావం వలన మరలా చిరుధాన్యాల సాగుకు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. రాగిలో అధిక కాల్షియం, పోషక విలువలు ఉన్నాయి. ఇలాంటి రాగిని ఖరీఫ్లో వర్షాధారంగా, రబీలో ఆరుతడి పంటగా సాగు చేస్తూ ఉంటారు. యాసంగి రాగిని డిసెంబరు వరకు విత్తుకోవచ్చు. అయితే అధిక దిగుబడులు ఇచ్చే రకాలను ఎంపిక చేసుకుని సరైన యాజమాన్య పద్ధతులను పాటిస్తే అధిక దిగుబడులను పొందవచ్చును. అంతేకాదు, సకాలంలో ప్రధానమైన పంటను వేసుకోలేని పరిస్థితుల్లో తక్కువ కాలంలో తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడినిచ్చే రాగిని ప్రత్యామ్నాయ పంటగా వేసుకోవచ్చని సాగు యాజమాన్య పద్ధతులను రైతులకు తెలియచేస్తున్నారు పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ మహేశ్వరమ్మ.
రాగులు అనేటివి అధిక కాల్షియం మరియు అధిక పోషక విలువలు కలిగిన అతి ముఖ్యమైన చిరుధాన్యపు పంటగా చెప్పవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో చూసినట్లయితే రైతులు ఈ పంటలను సాగు చేయడం నానాటికి తగ్గిపోతూ ఉంది. అయితే వీటిలోని పోషక విలువలను అలాగే వీటిలో ఉండే తక్కువ పెట్టుబడిని ఎక్కువ దిగుబడిని చూసుకొని రైతులు వీటిని సాగు చేపట్టి అధిక దిగుబడులను పొందవచ్చు అన్నమాట. అయితే ఈ యాసంగిలో మనం సాగు చేసే రాగి సాగు చూసినట్లయితే మనకు దీన్ని రెండు రకాలుగా మనం విత్తుకోవచ్చు. ఒకటి ఏంటంటే నారుమడి పద్ధతి, ఇంకోటి వెదజల్లే పద్ధతి. మనము నారుమడి పద్ధతిలో కనుక ఈ రాగిని విత్తుకున్నట్లయితే మనకు 2 కిలోల విత్తనము 5 సెంట్ల నారుమడికి ఒక ఎకరానికి సరిపడే నారునిస్తుంది. అలా విత్తుకోవచ్చు. లేదు ఒకవేళ రైతులు కనుక వెదజల్లే పద్ధతిలో అయితే మనకు 3 నుండి 5 కిలోలు విత్తనము ఒక ఎకరాకు సరిపోతుంది. అయితే మనం వెదజల్లేటప్పుడు తప్పనిసరిగా ఇసుకను కానీ సన్నటి మట్టిని కానీ కలుపుకొని మన పొలంలో వెదజల్లవలసి ఉంటుంది. అయితే అలాగే మనము ప్రాచుర్యంలో ఉన్న రకాలను చూసినట్లయితే మారుతి, వకుల, చంపావతి, శ్రీ చైతన్య, హిమ అనేది తెల్ల రాగులు. ఇవన్నీ కూడా మనకు 105 నుండి 110 రోజుల కాల పరిమితిని కలిగి ఉంటాయి. అలాగే మనకు 10 నుండి 12 క్వింటాళ్ళ దిగుబడిని ఒక ఎకరానికి ఇచ్చేవిగా ఉన్నాయన్నమాట. మనకు రాగిని సాగు చేయడానికి తేలిక నేలలు అలాగే బరువు నేలలు సరిపోతాయి. అయితే మనము మురుగునీరు పారుదల సౌకర్యం ఉన్న నేలలు అయితే మరీ మంచిగా ఉంటుంది. అయితే మనం ఇది సాగు చేసేటప్పుడు ఎరువుల యాజమాన్యం చూసినట్లయితే మనకు ఆఖరి దుక్కిలో 3 నుండి 4 టన్నుల పశువుల ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. మనం యాసంగిలో సాగు చేస్తున్నాం కాబట్టి ఒకవేళ నారు పద్ధతిలో అయితే మనకు 650 గ్రాముల నత్రజని, 650 గ్రాముల భాస్వరము, 500 గ్రాముల పొటాష్ను ఒక అంటే 5 సెంట్ల నారుమడికి వేసుకోవాల్సి ఉంటుంది. అదే మనము ప్రధాన పొలంలో వెదజల్లే పద్ధతిలో వేసుకున్నట్టయితే 12 కిలోల నత్రజని, 12 కిలోల భాస్వరము, అలాగే మనకు 6 కిలోల పొటాష్ను మనకు ఆఖరి దుక్కిలో వేసుకోవాల్సి ఉంటుంది. మరి యొక్క 30 రోజుల తర్వాత మరి యొక్క 12 కిలోల యూరియాను మన పొలానికి వేసుకోవాల్సి ఉంటుంది. విత్తన శుద్ధిని తప్పనిసరిగా, అంటే ఏ రకం వేసుకున్నా సరే విత్తన శుద్ధిని తప్పనిసరిగా పాటించాలి. దీనికి గాను మనము 1 కిలో విత్తనానికి 2 గ్రాముల కార్బండిజం లేదా 3 గ్రాముల మ్యాంకోజెబ్ను పట్టించి విత్తన శుద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనము యాసంగిలో సాగు చేసినప్పటికీ మన పొలంలో కలుపు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీని నివారణకు మనకు ద్రవరూపక పెండిమిథాలిన్ అనే కలుపు నిర్మూలన మందును 200 లీటర్ల నీటిలో కలిపి తడి నేలపై మనం పిచికారీ చేసుకోవాలి. అలాగే మన పంట 30 రోజులు వచ్చే వరకు గుంటకతో మనము అంతరకృషి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం ఒకవేళ వరుసలలో కనుక రైతులు విత్తుకున్నట్టయితే వరుసకు వరుసకు మధ్య 30 సెంటీమీటర్లు, వరుసలో మొక్కకు మొక్కకు మధ్య 10 సెంటీమీటర్ల ఎడం ఉండేలాగా విత్తుకోవాల్సి ఉంటుంది.
రబీలో సాగు చేసే రాగి పంటకు గులాబీ రంగు పురుగు, చెదలు పురుగు, అగ్గి తెగులు ప్రధాన సమస్యగా మారాయి. పంట ప్రారంభం నుండే ఇవి వ్యాప్తి చెంది తీవ్ర నష్టం కలిగిస్తూ ఉంటాయి. వీటి ఉధృతి అధికంగా ఉంటే నివారణ చర్యలు చేపడితే మంచి దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది.
3 ప్రధానమైన పురుగులు ఆశించే అవకాశం ఉంటుంది. అదేంటంటే మొదటిది గులాబీ రంగు పురుగు. ఇదేంటంటే ఈ పురుగు గులాబీ రంగులో ఉంటుంది. అలాగే ఇది కాండం లోపలి భాగాలను తినివేస్తుంది కాబట్టి ఇది ఒకవేళ కంకి దశలో ఆశిస్తే కనుక కంకిని తినివేయడం వల్ల మనకు కంకి అనేది ఏర్పడకుండా తెల్లని కంకి ఏర్పడుతుంది. దీని నివారణకు మనము క్లోరిపైరిపాస్ అనే మందును 2.5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి మనం బాగా అంటే మొక్క తడిచేలాగా పిచికారి చేయవలసి ఉంటుంది. అలాగే మనకు శనగపచ్చ పురుగు అనేది ఈ రాగి పంటలో మనము సాధారణంగా గమనించే మరి ఒక పురుగు. కంకులు వచ్చే సమయంలో కంకిలోని భాగాలను తింటూ కంకి ఏర్పడకుండా చేస్తుంది. దీని నివారణకు మనం మెటాసిస్టాక్ అనే మందును 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు ప్రధానంగా ఈ రాగిని కనుక మనం తేలిక నేలల్లో అలాగే నీటి అంటే తక్కువ నీటి బెట్ట పరిస్థితుల్లో సాగు చేసినట్లయితే చెదలు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మనము ఈ చెదల నివారణకు గాను మనము క్లోరిపైరిపాస్ అనే మందును 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి మొక్క బాగా తడిచేలాగా మనము పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో అతి ప్రధానంగా మనకు కనిపించే వ్యాధి ఏంటంటే అగ్గి తెగులు. ఈ అగ్గి తెగులు ఎలా ఉంటుందంటే ఆకులపైన వస్తుంది, కనుపులపైన వస్తుంది, వెన్నులపైన వస్తుంది. ఒకవేళ కనుక ఈ తెగులు ఎట్లా ఉంటుందంటే దారపు కండె ఆకారంలో మనకు తెల్లటి మచ్చ లోపల ఉండి దారపు కండె ఆకారం కలిగి ఉంటుంది. అయితే దీని నివారణకు మనము ఎప్పుడైతే మన మొదట ఆకుల మీదే కనిపిస్తుంది కాబట్టి ఆకుల మీద ఈ దారపు కండె ఆకారపు మచ్చలు కనిపించిన వెంటనే కార్బండెజిమ్ 1 గ్రాము లేదా మ్యాంకోజెబ్ 2 గ్రాములు లేదా ట్రైసైక్లోజోల్ భీమ్ అనే పేరుతో దొరుకుతుంది. ఇది 0.6 గ్రాములు, హెగ్జాకోనజోల్ 2 మిల్లీలీటర్లు. ఇవన్నీ కూడా లీటర్ నీటికి కలిపి ఏదో ఒక మందును మనం పిచికారీ చేసుకున్నట్లయితే అగ్గి తెగులును సమర్థవంతంగా నిర్మూలించవచ్చు. అలాగే మనం పంట కోత చేపట్టేటప్పుడు కొన్ని విషయాలను గమనించుకోవాలి. ఇదేంటంటే రాగి పంట మనకు పిలకలు వేస్తూ ఉంటుంది కాబట్టి మనం పంటను 2 సార్లు కోత చేపట్టవలసి ఉంటుంది. మొదటగా ఏంటంటే ప్రధాన కాండం మీద ఉన్న కంకులు పక్వానికి వస్తాయి, తర్వాత పిలక కంకుల పక్వానికి వస్తాయి. కాబట్టి మనము ప్రధాన కాండం మీద పిలకలను మొదటగా కోసుకోవాల్సి ఉంటుంది. దీనికి గాను మనము ఎప్పుడైతే గింజలు ముదురు రంగుకు మారతాయో మనము పంట, అలాగే వెన్నుల పైన ఆకులు కూడా మనకు పండిపోయినట్టుగా కనపడతాయి. అప్పుడు మనకు పంట కోతకు సిద్ధమైనట్టుగా గమనించి మొదటగా ప్రధాన కాండం మీద కంకులను, తర్వాత పిలక కంకులను కోసుకొని మనము పొలంలో 2 రోజులు ఆరబెట్టి తర్వాత మనము వాటిని కర్రలతో కొట్టి కానీ లేకపోతే ట్రాక్టర్ను నడిపించుకొని కానీ వెన్నుల నుండి గింజలను వేరు చేసుకొని దాంట్లో తేమ మనకు దాదాపుగా 9 లేదా 10% వచ్చే వరకు ఆరబెట్టిన తర్వాత మనం నిల్వ ఉంచుకుంటే మనకు పంట ఏ బూజు కానీ తర్వాత నిల్వలో ఆశించే కీటకాలు కానీ రాకుండా మనకు పంట అలాగే మార్కెట్లో కూడా మంచి ఆదాయం వస్తుంది.